బాపట్ల పురపాలక సంఘ పరిధిలో అన్ని సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని కమిషనర్ నిర్మల్ కుమార్ తెలిపారు. బాపట్లలోని పదహారో వార్డులో కమిషనర్ పర్యటించారు. ఇప్పటికే డ్రైనేజీ వ్యవస్థను పూర్తిస్థాయిలో మెరుగుపరిచేందుకు చర్యలు చేపట్టామని వెల్లడించారు. పురపాలక సంఘ అభివృద్ధికి ప్రజలందరి సహకారం అవసరమని తెలిపారు. పారిశుధ్యాన్ని మెరుగుపరిచేందుకు అవసరమైన ప్రణాళికలు రూపొందిస్తున్నామని వెల్లడించారు. బాపట్లలోని పదహారో వార్డులో కమిషనర్ ప్రజలతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
వీధులు ఈ ఈ సచివాలయం కింద వస్తాయి. దీంట్లో ఐదు వందల ఎనభై ఆరు మంది హౌసెస్ ఉన్నాయి. అదేవిధంగా ఒక వెయ్యి ఆరు వందల యాభై మంది ప్రజలు ఆవాసం ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉండటం జరిగింది. సో ఇక్కడ ఉన్న ప్రధాన సమస్యలు కనుక చూసుకుంటే కనుక డ్రైనేజ్ ఏదైతే ఉందో అది కచ్చా డ్రైన్, ఎక్కువ శాతం కచ్చా డ్రైన్లో ఉంది. ఆ కచ్చా డ్రైన్లో పూడికలు అనేది ఒకసారి తీయడం జరిగింది, మళ్ళీ మరొకసారి తీయాల్సిన అవసరం ఉంది. అవన్నీ అవి టేక్ కేర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కల్వర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రోడ్డు దగ్గర బ్లాకేజ్ అయ్యి కల్వర్ట్ దగ్గర ఫ్రీ ప్యాసేజ్ అనేది లేదు. దాని గురించి ఇక్కడ ఉన్న సంబంధిత శానిటేషన్ ఇన్స్పెక్టర్ గారికిను ఇక్కడ ఉన్న శానిటేషన్ సెక్రటరీకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే కనుక ఈ హౌస్ ఈ హౌస్ పక్కన చాలా వరకు ఉన్న వేకెంట్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ వేకెంట్ ల్యాండ్స్లో ఎక్కువ బుషెస్ అవన్నీ పెరిగి చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. నేను ఒకళ్ళు ఇద్దరితో మాట్లాడటం జరిగింది. వాళ్ళందరూ కూడా ఒక టూ త్రీ డేస్లో వాళ్ళందరూ వాటిని రిమూవ్ చేసుకుంటా అని చెప్పి అన్నారు. ఆ విధంగా కనుక రిమూవ్ కనుక చేసుకోకపోతే కనుక వాళ్ళకి సంబంధిత నోటీసులు కానీ సీఓలు కానీ పీఓలు కానీ ఇచ్చి ఇమీడియట్గా వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ప్రజలందరూ అక్కడ ఉన్న వేకెంట్ ల్యాండ్ ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా సహకరించి మొత్తం వాళ్ళు స్వతహాగా స్వయంగా ఎన్నింటిని కూడా రిమూవ్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కొన్ని చాలా వరకు ఏరియా ఈ ఎంక్రోచ్మెంట్ గురే ఉంది. ఆ ఎంక్రోచ్మెంట్కి సంబంధించి ప్లానింగ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ప్లానింగ్ సెక్రటరీకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు ఆ ఎంక్రోచ్మెంట్స్ పూర్తిగా రిమూవల్ చేయించి ప్రజలందరికీ వాటిని అందుబాటులో తీసుకురావాల్సింది కూడా చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఇక్కడ రెండు మూడు ల్యాండ్స్ ఉన్నాయి. ఆ ల్యాండ్స్ ప్రభుత్వ అధీన ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్స్ అవి. బట్ వాటికి సరైన వాటిని మెయింటెనెన్స్ లేకుండా ఉండటం ఉండటం గమనించడం జరిగింది. సో వాటిని కూడా ఇమీడియట్గా వాటిని కూడా టేకప్ చేసి గౌరవనీయుల ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి వాటిని ప్రజలందరికీ అందుబాటులో తీసుకొచ్చే విధంగా ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఈ సీజనల్ అండ్ వెక్టర్